టీవీ నైన్టీ ఫైవ్ న్యూస్ కి స్వాగతం. అంగరంగ వైభవంగా సాగిన ప్రతిష్టా విగ్రహాల ఊరేగింపు ఊరేగింపులో పాల్గొన్న ఎమ్మెల్యే వాకిటి. మక్తల్ నియోజకవర్గం వనపర్తి జిల్లా ఆత్మకూరు పట్టణంలోని గ్రామదేవతలు పోచమ్మ, కర్రెమ్మ, కట్ట మైసమ్మ, కోట మైసమ్మ, భూలక్ష్మమ్మ, లింగమయ్య, బొడ్రాళ్ల ప్రతిష్ట మహోత్సవం సందర్భంగా విగ్రహాల ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొన్న మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ డాక్టర్ వాకిటి శ్రీహరి, రాష్ట్ర కల్లుగీత విభాగం చైర్మన్ కేశం నాగరాజు గౌడ్ పండుగ వాతావరణాన్ని తలపించేలా సాగిన విగ్రహాల ఊరేగింపు సందర్భంగా నిర్వహించిన ర్యాలీలో అమ్మవారి వేషధారణలు, పోతురాజు వేషధారణలు మరియు చిన్నారుల నృత్యాలతో ఎంతో శోభాయమానంగా సాగిన ఊరేగింపును పట్టణవాసులు అశాంతం కన్నుల పండుగగా వీక్షించారు. ఊరేగింపు అనంతరం విగ్రహాల ప్రతిష్టాపన జరుగు ప్రదేశంలో నిర్వహించిన యాగంలో పాల్గొన్న గౌరవ ఎమ్మెల్యే గారికి తీర్థ ప్రసాదాలతో సత్కరించి ఆశీర్వదించిన అర్చకులు. ఇటీ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు మరియు పట్టణవాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.